హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈ రోజైతే అందరికీ ఉపయోగపడే ఇరవై రెండు రకాల బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మన రియల్ లైఫ్ లో చాలా ఉపయోగపడే టిప్స్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ అండి మీరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ అండి, ఫస్ట్ టిప్ ఏంటంటే మనమైతే అరటి పండ్లను తెచ్చుకున్నప్పుడు అవి తెచ్చుకున్న రోజు ఫ్రెష్గా ఉంటాయి, కానీ మరుసటి రోజుకి ఇంకా ఊడిపడతా ఉంటాయి అన్నమాట. ఇలా మనం పట్టుకోగానే దాని అంతటికి అవే గిల్లల నుంచి ఊడిపడతా ఉంటాయి. అలా కాకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. నేనైతే రెండు రకాలుగా మీకు చూపిస్తున్నాను. అందుకోసమనే ఒక రెండు మూడు అరటి పళ్ళని అయితే పక్కకు తీసాను. తర్వాత ఇలా ఒక సిల్వర్ ఫాయిల్ పేపర్ వేసి పెట్టేసేయండి. ఒకవేళ ఏ ఫాయిల్ పేపర్ లేకపోతే టిష్యూ పేపర్ అయినా న్యూస్ పేపర్ అయినా పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల తొందరగా మాగవు, మెత్తబడకుండా గెల నుంచి ఊడిపోకుండా ఉంటాయి. తర్వాత ఇప్పుడు తీసి పెట్టేశాను కదా, ఆ అరటి పళ్ళని మనం ఎక్కువగా ఉన్నప్పుడు వేస్ట్ కాకుండా ఇలా ఒక న్యూస్ పేపర్లో అయితే చుట్టేసేయండి. మనం అరటి పళ్ళని ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్ లో పెట్టకూడదు. ఫ్రిడ్జ్ లో పెట్టామంటే నల్లగా అయిపోతాయి. అందుకోసమని ఇలా న్యూస్ పేపర్లో చుట్టేసి తర్వాత ఈ విధంగా కవర్లో పెట్టేసి మీకు ఎన్ని పళ్ళు కావాలిస్తే అన్ని అయితే పెట్టేసుకోండి. ఈ కవర్ని ఫ్రిడ్జ్ లో పెట్టేసామంటే అస్సలు పాడవు అనమాట. ఎందుకంటే కవర్లో పెట్టాము, అలాగే న్యూస్ పేపర్లో చుట్టాం కాబట్టి ఎక్కువగా ఉన్నప్పుడు వేస్ట్ కాకుండా ఇలా పెట్టేసుకోండి. బయట ఉన్నట్టు వాడుకున్న తర్వాత ఇవైతే వాడుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. సెకండ్ టిప్ అండి, మనమైతే అంజూరా పళ్ళు అయితే తెచ్చుకున్నాం కదా, ఇవి ఒక్క రోజు పెట్టేసామంటే మరుసటి రోజుకి పాడైపోతాయి. ఇవి మనకి ధర కూడా ఎక్కువగా, అలాగే ఇవి తెచ్చుకున్నప్పుడు మనకి చూడడానికి ఇలా కనిపిస్తాయి, కానీ ఇవి పట్టుకోగానే కొద్దిగా జిడ్డు జిడ్డుగా ఉన్నట్టు, బంక బంకగా ఉన్నట్లు అనిపిస్తాయి అన్నమాట. అందుకని ఇవి ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలి అని అంటే మనం తినే ముందర ఫస్ట్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఉప్పు నీళ్ళలో అయితే నానబెట్టేసేయండి. ఎందుకంటే దాంట్లో ఉండే మనం ఎవరంటే వాళ్ళు పట్టుకొని వేరుతా ఉంటారు కదండి. మనమైనా మార్కెట్కి వెళ్తే అన్ని ఏరుకుంటూ ఉంటాం కాబట్టి ఇంకా బ్యాక్టీరియా అదంతా ఫామ్ అయి ఉంటుంది. అందుకోసం అనేసి ఇలా కొద్దిసేపు ఉప్పు నీళ్ళలో అయితే నానబెట్టేసేయండి. చూడండి, ఇదైతే అప్పుడే మెత్తబడిపోయింది. ఇవైతే ఇప్పుడే తెచ్చామన్నమాట, అప్పుడే మెత్తబడిపోయాయి. అందుకోసమని ఇవి ఎక్కువ రోజులైతే స్టోర్ ఉండవు. అందుకే తెచ్చుకునేటప్పుడు మనం ఎన్ని అయితే తినగలమో అన్ని మాత్రమే తెచ్చుకోవాలి. ఇవి స్టోర్ చేసుకోవడానికి అస్సలు కాదండి. చూడండి, రెండు పండ్లు అయితే పాడైపోయాయి. ఇంకా అందుకోసమని ఇలా ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసిన తర్వాత ఉప్పు నీళ్ళలో వాటర్ అయితే చూడండి ఏ విధంగా మారిపోయాయో, ఈ విధంగా అయిపోతాయి అన్నమాట. అందుకని మనం ఎప్పుడైనా సరే ఈ పండ్లను తినేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ నీళ్ళలో నానబెట్టేసి తర్వాత నీట్గా కడిగేసి తినేసేయండి. టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్త్ కూడా మంచిది. బ్లడ్ కూడా చాలా బాగా వస్తుంది ఈ అంజూరా పళ్ళ వలన. థర్డ్ టిప్ అండి, చూడండి, మనమైతే టమాటా పళ్ళు అయితే తెచ్చుకుంటాం కదా. ఇప్పుడు టమాటాలు అయితే ధరలు అయితే ఆకాశాన్ని అంటుతున్నాయండి. విపరీతమైన ధరలు ఉన్నాయి. కిలో వచ్చేసి ఎయిటీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అయితే ఉన్నాయన్నమాట. మనం ఇంత ధర పెట్టి టమాటాలు తెచ్చుకున్నాం అనుకోండి, ఒక్క టమాటా పండు పాడైపోయినా కూడా మనకు చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకు అని అంటే టమాటాల ధర ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. అందుకోసమని మనం టమాటా పండ్లు ఒక్కటి కూడా పాడవకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి, అలాగే మనకి వాడుకోవడానికి కూడా చాలా బాగుండాలి అని అంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే గట్టిగా ఉండే టమాటాలని పక్కన పెట్టేసేయండి. నేనైతే తెచ్చేటప్పుడే కొద్దిగా మెత్తగా ఉండేటివి అంటే బాగా పండైనటివి కొన్ని, గట్టిగా పచ్చిగా ఉండేటివి కొన్ని అయితే తీసుకొచ్చానమాట. ఇలా బాగా పండిన టమాటాలకి ఇలా వెనక సైడ్ అయితే ఈ విధంగా బొడ్డు దగ్గర ఉంటుంది కదా, ఈ విధంగా మనం వంటకు వాడే ఆయిల్ని అప్లై చేసి పెట్టేసామనుకోండి, ఇంకా మళ్ళీ వన్ వీక్ ఉన్నా కూడా పాడవకుండా ఉంటాయి. ఇలా పండిన టమాటాలు రసానికి ఏదైనా గ్రేవీ కర్రీలకు చాలా బాగుంటాయి. ఇలా పాడవకుండా ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. మనమైతే అరటిపండు తిన్న తర్వాత తొక్కను పడేస్తాం కదా, తొక్కను పడేయకుండా ఈ విధంగా అయితే చేసి చూడండి, చాలా ఆశ్చర్యపోతారు. తొక్క పైన ఈ విధంగా కాఫీ పొడిని అయితే వేయండి. కొద్దిగా కాఫీ పొడిని వేసేసి మనం వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే వాడుకోవచ్చు అనమాట. ఈ కాఫీ పొడిని వేసిన తర్వాత ఇదైతే మన ఫేస్ కానీ, మోచేతుల దగ్గర కానీ, మనకు చేతులకు ఇలా చేతుల దగ్గర వేళ్ళ దగ్గర నల్లగా అయిపోయి ఉంటుంది కదా ఒక్కొక్కసారి, అలాంటప్పుడు ఇలా కాఫీ పొడిని అరటిపండు తొక్క పైన వేసి రుద్దామనుకోండి చాలా బాగుంటుంది అనమాట. మనకి నలుపు అనేది తగ్గిపోతుంది. మోచేతుల దగ్గర నల్లగా ఉన్న ఫేస్ కు అక్కడక్కడ మచ్చల మాదిరి ఏర్పడి నల్ల నల్లగా అయిపోయినా కూడా చాలా బాగా తగ్గిపోతాయి. అలాగే ఫేస్ కూడా చాలా గ్లోగా వస్తుంది అనమాట. మంచి షైనీగా షైనీగా వస్తుంది మన స్కిన్ అయితే. అందుకోసం అనేసి మనం తొక్కను పడేయకుండా అప్పుడప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. వీక్లో ఒక టూ త్రీ టైమ్స్ మన ఫేస్ అనేది, మన హ్యాండ్స్ అనేది చాలా గ్లోగా ఉంటాయి. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. చూడండి, మనమైతే స్వీట్ కార్న్ అయితే తెచ్చుకుంటాం కదా. స్వీట్ కార్న్ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు అనుకుంటానండి. ఇంకా స్వీట్ కార్న్ తెచ్చుకున్నప్పుడు మనం ఈ విధంగా అయితే ఒలవండి. ఎక్కువ ఒక్కొక్క పీసు ఒలిచినామనుకోండి అది ఎక్కువగా అయిపోయి మనకి మళ్ళీ అదంతా చిరాకు అనిపిస్తూ ఉంటుంది దాన్ని క్లీన్ చేయాలంటే. అందుకోసమని ఒలిసేటప్పుడు ఈ విధంగా ఒక్కొక్క లేయర్ తీసుకుంటే ఈ విధంగా చూడండి ఎంత బాగా వచ్చిందో, పువ్వు మాదిరి వచ్చేసింది కదా. ఈ విధంగా ఒలిసామనుకోండి మనం తొందరగా ఫాస్ట్ గా ఒలిసేయచ్చు అనమాట. చూడండి ఇలా అంతా ఈ పైన ఉండే తొక్కనంతా తీసేయండి. ఎంత బాగుందో చూడండి, పువ్వు మాదిరి ఉంది, చూడడానికి కూడా అందంగా ఉంది కదా. తర్వాత దీనికి ఉండే ఏదైనా దారాల మాదిరి ఉంటాయి కదా, అవన్నీ తీసేసి ఇప్పుడైతే ఇంకా మనమైతే దీన్ని ఎలా ఈజీగా ఒలవాలని చూపిస్తానండి. స్వీట్ కార్న్ తెచ్చుకున్నప్పుడు చాలా మంది ఒలవడానికి టైం పడుతూ ఉంటుంది, టైం వేస్ట్ అయిపోతుంది దీన్ని ఒలవాలంటే అని అంటుంటారు కదా. అలా కాకుండా ఈజీగా ఎలా ఎలా ఒలవాలని చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం తెచ్చుకున్న తర్వాత ఇలా అయితే తుంచేసేయండి. ఇలా హాఫ్గా మనము స్వీట్ ఉడకబెట్టుకోవాలన్నా ఇలా తుంచేసుకొని మనం వాటర్లో వేసి ఉడకబెట్టేయచ్చు అనమాట. లేదు అని అంటే ఇలా మనం విత్తనాలు ఒలుసుకోవాలి, ఉడకబెట్టుకొని మసాలా కలుపుకోవాలి, లేదు అని అంటే ఏదైనా స్వీట్ కార్న్తో రెసిపీ చేసుకోవాలన్నా ఈ విధంగా ఫస్ట్ అయితే ఇలా ఒలుస్తూ ఉంటాం. ఇది ఒక మెథడ్ అండి. ఇలా ఒలవడం వల్ల చాలా లేట్ ప్రాసెస్ అన్నమాట. ఇలా ఒక్కొక్కటి ఒలవాలంటే చాలా టైం పడుతుంది, అలాగే లేట్ అయిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా ఒలిచి చూడండి, నేను చూపించినట్టుగా ఇలా నేనైతే త్రీ త్రీ టైప్స్ చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా ఒలిసి చూపించాను కదా, ఇప్పుడైతే ఇది సెకండ్ టైప్ అన్నమాట. చాక్ తోటి ఇలా మనకి స్వీట్ కార్న్ కిందికి ఉంటుంది కదా, ఇలా పెట్టేసి ఇలా అన్నాం అనుకోండి ఈజీగా అయితే వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఇలా అనంగానే ఎన్ని ఎన్ని వచ్చేస్తున్నాయో. కానీ ఇవి కొద్దిగా డ్యామేజ్ అయినట్టుగా అయిపోతాయి అన్నమాట. మనం ఏదైనా వడలు కానీ అలా ఏదైనా స్వీట్ కార్న్తో రెసిపీ చేసుకోవాలంటే ఇదైతే సెట్ అవుతుంది. తర్వాత ఇలా కూడా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా చాకు తోటే ఫస్ట్ అలా అన్నాం కదా, లేదు అని అంటే ఇలా కూడా కట్ చేయొచ్చు, మీ ఇష్టం అండి. ఇలా కట్ చేసినా కూడా చాలా బాగా వస్తుంది, చాలా ఫాస్ట్ గా అయితే అయిపోతాయి. మనం ఎన్ని స్వీట్ కార్న్ అయినా కూడా క్షణాల్లో అయితే కట్ చేసేయచ్చు. చూడండి, ఇవైతే అస్సలు డ్యామేజ్ కాకుండా వస్తున్నాయి. ఇవైతే కనుక ఇంకా ఫాస్ట్ గా అయిపోతాయి అన్నమాట. మనం ఎన్ని స్వీట్ కార్న్ అయినా కూడా ఈజీగా కట్ చేయొచ్చు. లేదు అని అంటే ఇప్పుడైతే ఇక్కడ మనము థర్డ్ అంటే త్రీ టైప్స్ చూపిస్తాను కదా, థర్డ్ టైప్ అయితే ఇలా చూడండి, ఇలా ఒక కొద్దిగా ఫస్ట్ని ఒకసారి గ్యాప్ పెట్టేసినామంటే ఇంకా ఒలవడానికి ఈజీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము ప్రమిదల్లో దీపం పెడుతూ ఉంటాము. అలాగే మనము ఇలా గోధుమ పిండి ప్రమిదలు కూడా చేసుకొని పెడుతూ ఉంటాము. కానీ ఆనియన్లో ప్రమిదలు అయితే పెట్టారా మీరు? ఆనియన్లో ఆనియన్నే ప్రమిదలుగా చేసి అయితే పెట్టారా? చూడండి, ఇలా అయితే చెయ్యండి, మనకైతే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఆశ్చర్యపోతారనమాట. ఫస్ట్ అయితే ఆనియన్కి అయితే ఈ విధంగా తొక్కనైతే తీసేసేయండి. తర్వాత మధ్యలో ఉంటుంది కదా, ఈ విధంగా మధ్యలో అయితే కట్ చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే కూడా చెప్తానండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. మన ఇంట్లో చాలా మంది అయితే దోమలకు ఆలౌట్లు, తర్వాత జెట్టువి కాయిన్స్ అవి వాడుతూ ఉంటారు కదా, అవన్నీ అంత హెల్త్కు మంచిది కాదు. అలాగే పిల్లలకు కూడా అలర్జీలు అలా వస్తాయన్నమాట. అవి వాడడం వల్ల అవి ఎక్కువగా వాడకూడదు. అందుకోసమని ఇలా మధ్యలో గ్యాప్ ఉండేటట్టుగా ఆనియన్ కట్ చేసుకొని దాంట్లో వేప నూనె ఉంటుంది కదా, కొద్దిగా వేప నూనె అయితే పోయండి. అలాగే దాంట్లో ఒత్తిని కూడా పెట్టేసేయండి. ఈ విధంగా వేప నూనెను పోసి ఒత్తి పెట్టేసి తర్వాత అయితే వెలిగించేసేయండి. మన ఇంట్లో ఎన్ని దోమలున్నా ఏమున్నా కూడా అసలు ఒక్క దోమ కూడా లేకుండా పారిపోతాయన్నమాట. లేదు అంటే ఈ ఘాటుకు చనిపోతాయి. అందుకోసమని దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు జెట్టు కాయిన్ జెట్టు కాయిన్స్ కానీ లేదంటే జెట్టు ఆల్అవుట్లు అలా రకరకాలుగా గుడ్ నైట్లు అవన్నీ వాడుతూ ఉంటాం కదా, అవి ఏవి వాడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా ఆనియన్లో దీపం పెట్టి చూడండి. ఈ స్మెల్కు, ఆనియన్ స్మెల్కు అలాగే వేప నూనె స్మెల్కు అసలు దోమలు అనేది ఉండకుండా వెళ్ళిపోతాయి అన్నమాట. నైట్ టైంలో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనం ప్రశాంతంగా నిద్రపోవచ్చు, టెన్షనే ఉండదు, అసలు దోమలు అనేది ఒక్కటి కూడా కుట్టవు. తప్పకుండా దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్. చూడండి, మనమైతే ఇలా ఫస్ట్ అయితే కొద్దిగా చిన్న గిన్నెలో పాలైతే తీసుకోండి. తర్వాత కొద్దిగా కాటన్ అయితే తీసుకొని మనం డైలీ స్టిక్కర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, కుంకుమ కానీ స్టిక్కర్స్ కానీ వాడుతూ ఉన్నప్పుడు మనం స్టిక్కర్ పెట్టుకునే చోట నుదుటి పైన ఇన్ఫెక్షన్ మాదిరి అయిపోయి రఫ్గా అయిపోయినట్లుగా, లేదంటే స్కిన్ అంతా ర్యాషెస్ వచ్చినట్టుగా, లేదు అని అంటే స్కిన్ ఆ చోట అంత తెల్లగా అయిపోయి ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే ఇలా పాలనైతే ఫస్ట్ కొద్దిగా ఇలా బాగా అప్లై చేయండి నుదుటి పైన. ఇలా కొద్దిసేపు అప్లై చేసేసి తర్వాత ఒక్క నిమిషం ఆరనిచ్చేసి తర్వాత మనం కుంకుమైన తిలకమైన స్టిక్కర్లు పెట్టేసుకున్నా ఏది పెట్టుకున్నా ఇన్ఫెక్షన్ అనేది రాదు. మనకు ఎక్కడైతే తెల్లగా అయిపోయిందో నుదుటి పైన ఆ చోటంతా అది పోయేసి ఇలా మళ్ళీ నార్మల్గా అయిపోతుంది అనమాట. అలాగే ఇన్ఫెక్షన్ ఉన్నా తగ్గిపోతుంది. పాలతో ఇలా మసాజ్ చేయండి రోజు వన్ వీక్ చేశారంటే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్. చూడండి, మనమైతే పులకలు కానీ పూరీలు కానీ కాల్చుకుంటూ ఉంటాం కదా. మనం పూరీలు కాల్చేటప్పుడు ఆయిల్ ఎక్కువగా పడుతుంది. అలాగే మనకి ఆయిల్ తక్కువగా ఉన్నప్పుడు పూరీలు అయితే అస్సలు చేసుకోలేము. కానీ ఆయిల్ తక్కువగా ఉన్న పూరీలను ఎలా కాల్చుకోవచ్చు, లేదు అని అంటే మనం ఎలా ఈజీగా మనకి ఆయిల్ తక్కువ ఆయిల్తో కాల్చుకోవచ్చు. అలాగే మనకి ఆయిల్ కూడా వేస్ట్ అవ్వకుండా, అంటే ఆయిల్లో కూడా పిండి అది పడకుండా, ఆయిల్ కూడా మళ్ళీ మనము ఆయిల్ వేసినప్పుడు ఎలా ఫ్రెష్గా ఉందో అలానే ఉండాలి మనం పూరీలు చేసుకున్నా కూడా. అంటే ఫస్ట్ అయితే ఒక స్టవ్ పైన అయితే ఆయిల్ పెట్టేసేయండి. మరొక స్టవ్ పైన ఇలా జాలగిన్నెనైతే బోర్లి చేసి వేడి చేసిన తర్వాత ఇలా ఫస్ట్ అయితే పులక మాదిరి అయితే కాల్చండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్దిగా వేడి అయిన తర్వాత ఇప్పుడైతే ఆయిల్లో వేయండి. ఇలా వేయడం వల్ల ఆయిల్ తక్కువగా ఉన్న పొంగుతూ వస్తాయి. అలాగే ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోవు. అలాగే మనము ఎన్ని పూరీలు కాల్చినా ఆయిల్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకంటే పిండి అనేది మనం జాలి గిన్నె పైనే పడిపోతుంది వేడి చేయడం వల్ల ఆయిల్ ఫ్రెష్గా ఉంటుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్. చూడండి, మనమైతే టీ అయితే రెగ్యులర్గా తాగుతూ ఉంటాము. మనము టీ తాగేటప్పుడు మనము ఎవరైనా బంధువులు వచ్చినా లేదంటే మనమే టీ తాగుతున్నా ఒక్కొక్కసారి టీని ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఫిల్టర్ చేస్తాం కదండి. ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసేస్తాం కదా, టీ వడగట్టేస్తాము. వడగట్టేసిన తర్వాత చూడండి, మనము టీ పొడి ఒక్కొక్కసారి పొడి పొడిగా ఉండి అంతగా బాగోదనమాట. అలాంటప్పుడు ఇలా మనం టీ చేసుకున్నా కూడా ఆ టీ అనేది చూడండి చిన్న చిన్న పొడి పొడి మాదిరి అయితే ఇలా దీంట్లోనే ఉండిపోయాయి. మనం ఇది తాగేటప్పుడు మనకి నోటి దగ్గరకు వచ్చిందంటే చిరాకు అనిపిస్తుంది. అలాగే ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇచ్చినా కూడా అంతగా బాగోదన్నమాట. ఇలా టీవీ మనకి టీ పొడివి ఇలాంటివి రాకుండా ఉండాలి. టీ ఎప్పుడు మనం ఎప్పుడు తాగినా కూడా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఫస్ట్ అయితే టీ పొడి తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా జల్లించేసేయండి. ఇలా జల్లించడం వల్ల మనకు ఈ టీ పొడి అనేది క్రిస్టల్ క్రిస్టల్గా ఉంటుంది. అలాగే ఏదైనా పొడి పొడి ఉన్నా అదంతా కింద పడిపోతుంది అనమాట. మనం టీ తాగేటప్పుడు మనకు అడ్డం అనేది రాదు. అందుకోసమని టీ పొడి నేను ఇలా జల్లి చేసామనుకోండి, ఈ టీ పొడి కూడా మనకి వేస్ట్ కాకుండా మొక్కలకు వేసుకున్నాం అనుకోండి, గులాబీ మొక్కలు కానీ మల్లె పువ్వు మల్లె చెట్ల కానీ వేసుకున్నాం అనుకోండి, పువ్వులు అనేది బాగా వస్తాయి, గులాబీలైనా మల్లె పూలైనా. తప్పకుండా వేస్ట్ కాకుండా ఇలా ఎరువుగా వాడుకోండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పెరుగునైతే ప్రతిరోజు తింటూ ఉంటాం కదా. పెరుగు ఒక్కొక్కసారి మిగిలిపోయినప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసినా బయట పెట్టేసినా పుల్లగా అయిపోతుంది. అలాగే మనము ఒక్కరోజు అలానే వదిలేసినామంటే కొద్దిగా స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి, పెరుగు ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఒక కొబ్బరి ఒక చిన్న కొబ్బరి ముక్కనైతే తీసేసుకోండి. ఈ విధంగా కొద్దిగా అయితే సరిపోతుంది అనమాట. ఈ కొబ్బరి ముక్క పెరుగులో కనుక వేసేసి మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా పుల్లగా కాదు, అలాగే ఎటువంటి స్మెల్ రాకుండా పెరుగు అనేది కమ్మగా తీయగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే చపాతీ కోసమో పూరి కోసమో పిండి అయితే కలిపి పెట్టేస్తాం కదా. మనము చపాతీలు కానీ పూరీలు కానీ చేసుకున్న తర్వాత ఎంతో కొంత పిండి అయితే మిగిలిపోతుంది కదా, అది వేస్ట్గా మనం పడేయకుండా అలాగే మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక్కొక్కసారి నల్లగా అయిపోయి గట్టిగా అయిపోతుంది అనమాట. మళ్ళీ మనం దాన్ని చపాతీలు చేయాలన్నా పూరీలు చేయాలన్నా ఒక హాఫ్ అన్ అవర్ అయినా వెయిట్ చేయాల్సి వస్తుంది. అలా వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా పిండి గట్టిగా కాకుండా నల్లపడకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే మనం ఆయిల్ ప్యాకెట్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఆయిల్ అయిపోయిన తర్వాత ఆయిల్ ప్యాకెట్స్ని పడేయకుండా ఎత్తి పెట్టేసుకున్నామంటే ఇలా పిండి మిగిలినప్పుడు మనము దీంట్లో కనుక వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలన్నా తీసి చేసేసుకోవచ్చు. అలాగే వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు కూలింగ్ తగ్గాలని. అలాగే పిండి నల్లి నల్లబడకుండా అలాగే గట్టిగా కాకుండా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బ్రెడ్ అయితే తెచ్చుకుంటాం కదా. ఈ బ్రెడ్ స్లైసెస్ మనము ఎన్ని కావాలో అన్ని తిన్న తర్వాత మిగిలినవి ఇలా పెట్టేస్తూ ఉంటాము. మనము ఇలా ఇది మన కవర్ని సరిగ్గా కట్టకపోయినా లేదు అని అంటే కొద్దిగా గ్యాప్ ఉన్నా చీమలు పడుతూ ఉంటాయి, పురుగులు పోతూ ఉంటాయి. అలాగే అవి ఎండిపోయినట్లుగా ఒట్టిగా అయిపోతాయి అన్నమాట స్లైసెస్ అనేది. అలా కాకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ అయితే కవర్ని ఈ విధంగా తిప్పేసి ఇలా అయితే వేయండి. ఇలా రివర్స్గా వేసేసి పెట్టేసినామనుకోండి, ఇంకా మనకి చీమలు పోతాయని టెన్షన్ ఉండదు, పురుగులు పోతాయని టెన్షన్ ఉండదు, అలాగే ఎండిపోయి ఆరిపోయినట్లుగా అయితే అయినా కూడా ఉండదు. అలాగే ఇలా దీనికి వెనకాల తగిలించుకోవడానికి హ్యాంగింగ్ మాదిరి వచ్చింది కాబట్టి ఎక్కడైనా తగిలించుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారంటే స్కూల్కి వెళ్ళినప్పుడు ఇలా వైట్ షర్ట్ల మీద కానీ వైట్ ప్యాంట్ల మీద కానీ పిల్లలు గీసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి ఇంక్ అనేది అంటుతూ ఉంటుంది. మళ్ళీ మనం ఆ వైట్ షర్ట్లను వేయాలంటే కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది, ఎందుకంటే అది అంతగా బాగుండదు కదా ఇలా పెన్నులంతా గీక్కొని ఉంటే. అందుకోసమని ఆ వైట్ షర్ట్ల మీద ఇది పోవాలి, పెన్నులు కానీ ఇంకు మరకలు కానీ పోవాలి అని అంటే ఈ విధంగా మనం కొద్దిగా నెయిల్ పాలిష్ రిమూవర్ అయితే వేసి చూడండి. నెయిల్ పాలిష్ రిమూవర్ వేసి ఇలా అన్నాం అనుకోండి నీట్గా పోతుంది. అలాగే చూడండి, నేను ఇలా అంటుంటేనే నా నెయిల్ పాలిష్ అనేది దీనికైతే అంటేసింది ఈ కర్చీఫ్కి. ఇది కూడా ఈజీగా మనకి పోవాలి అని అంటే చూడండి, ఇలా మనము నెయిల్ పాలిష్ తోటే మళ్ళీ ఇలా అనేసినాం అనుకోండి, నెయిల్ పాలిష్ రిమూవర్ తోటి ఈజీగా పోతుంది. తర్వాత కొద్దిగా సోప్ పెట్టేసి ఆ సోప్ సోప్ను ఇలా కొద్దిగా రుద్దేసి తర్వాత వాటర్లో కడిగేసి చూడండి, ఇంకా అసలు పెన్ను మరకలు కానీ లేదంటే నెయిల్ పాలిష్ ఒక్కొక్కసారి పొరపాటున మన డ్రెస్ల పైన పన్నా కూడా ఈ విధంగా అయితే చెయ్యొచ్చు. అందుకోసమనే రెండు రకాలుగా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఇంకా మనకి nail polish remove nail polish remover వల్ల నెయిల్ పాలిష్ పోయింది, అలాగే పెన్ను మరకలు ఇంకు మరకలు కూడా పోయాయి. తప్పకుండా ఇలా అయితే చేయండి వైట్ షర్ట్ల మీద ఏదైనా పన్నప్పుడు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే తమలపాకులు తెచ్చుకుంటాం కదా, మనం పండగలప్పుడు కానీ లేదంటే పెళ్ళిళ్ళప్పుడు కానీ పూజలకు కానీ అలా రకరకాలుగా మనం ఈ తమలపాకులను అయితే తెచ్చుకుంటాం కదా. తెచ్చుకున్న తర్వాత ఒక్కటి రెండు రోజులు మాత్రమే ఇవి ఫ్రెష్గా ఉంటాయి, తర్వాత వాడిపోతాయి, ఎండిపోయినట్లుగా అయిపోతాయి అన్నమాట. ఇంత ఫ్రెష్గా అయితే ఉండవు. మనం ఎప్పుడైనా సరే తమలపాకులు తెచ్చుకున్న తర్వాత ఇలా అయితే పెట్టేసేయండి. వన్ వీక్ వరకు కాదు కదా, టెన్ డేస్ అయినా కూడా ఫ్రెష్గా ఉంటాయి. క్లాత్లో ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ విధంగా తమలపాకులను అయితే పెట్టేసి ఈ విధంగా అయితే చుట్టేసేయండి. మనం తీసుకున్న క్లాత్ను తడి చేసి తీసుకోండి, తడి చేసి పిండేసేయండి. ఎక్కువ తడి ఉండాల్సిన అవసరం లేదు, ఇలా పిండేసేయండి. అప్పుడప్పుడు ఆరిపోయినప్పుడు ఇలా కొన్ని నీళ్ళు చల్లితే, అంటే రోజుకు ఒక రెండు సార్లు మూడు సార్లు అలా నీళ్లు చల్లితే ఇంకా మనం ఫ్రిడ్జ్ లో పెట్టకపోయినా తమలపాకులు అనేది ఫ్రెష్గా ఉంటాయి, వన్ వీక్ వరకు పాడవకుండా ఉంటాయి. ఇవి ఇంకా ఎక్కువగా ఫ్రెష్గా ఉండ ఉంచుకోవాలి ఎక్కువ రోజులు అని అంటే ఆ అలా మనము క్లాత్లు చుట్టాం కదా, ఆ క్లాత్నే కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్ లో పెట్టేసినామంటే ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి, పాడవవు. తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ తమలపాకులు ఉన్నప్పుడు కూడా ఈ విధంగా చేసేసేయండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పనికొస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పుల్కా కాల్చుతూ ఉంటాం కదా, మనం పుల్కా కాల్చేటప్పుడు పుల్కాలు పొంగుతూ రావాలి అని అంటే ఫస్ట్ అయితే పెన్నెం పైన ఇలా కాల్చేసేయండి. డైరెక్ట్ గా స్టవ్ పైన వేయకుండా కొద్దిగా పెన్నెం పైన ఇలా కాల్చేసిన తర్వాత ఇప్పుడు డైరెక్ట్ గా స్టవ్ పైన వేసేసేయండి. ఇంకా పుల్కలైనా ఏదైనా సరే చూడండి ఎంత బాగా పొంగుతూ వస్తున్నాయో. ఈ టిప్ని అయితే ఫాలో కండి, పులకలు అనేది పొంగుతూ పొరలు పొరలుగా చేసుకోవచ్చు. ఇంకా మనము ఇలా డైరెక్ట్ గా పెన్నెం పైన కాకుండా ఇలా కూడా చేయొచ్చండి. అది మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. డైరెక్ట్ గా పొయ్యి పైన వేయకుండా చూడండి, ఇప్పుడైతే ఈ విధంగా జాలి గిన్నెనైతే బోర్లించేసేయండి. ఇలా బోర్లించేసిన తర్వాత ఇప్పుడైతే ఈ పెన్నెం పైన మనము దీన్ని వేడెక్కేటట్టుగా జాలి గిన్నెను వేడెక్కేటట్టుగా చేసేసుకోండి. ఒక్కసారి వేడెక్కిందంటే ఎన్ని పులకలైనా కాల్చేసుకోవచ్చు. తర్వాత ఇలా పెన్నెం పైన అయితే పులకను వేసేసి లైట్ గా వేడి చేయండి. తర్వాత ఇలా ఇంకా డైరెక్ట్ గా జాలి గిన్నె పైన వేసేసేయండి. ఈ జాలి గిన్నె పైన రంధ్రాలు రంధ్రాలు ఉంటుంది కాబట్టి మన దగ్గర పులకలు కాల్చుకునే పెన్నెం లేనప్పుడు ఇలా జాలి గిన్నె పైన కాల్చేసేయండి. ఎంత బాగా వస్తాయో మీరే చూడండి, అద్భుతంగా వస్తాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఏదైనా బిర్యానీలే కానీ స్వీట్స్లే కానీ ఫుడ్ కలర్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఫుడ్ కలర్ కొద్దిగా ఉన్నప్పుడు మనకి ఎక్కువగా కావాలి, తక్కువగా ఉంది అంటే అప్పటికప్పుడు బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఉండే దాంతో మనం ఈజీగా అయితే మనం ఎక్కువ వచ్చేటట్టుగా చేసుకోవచ్చు. ఏం లేదంటే ఫస్ట్ గిన్నెలో అయితే ఫుడ్ కలర్ వేయండి. అలాగే దాంట్లోనే కొద్దిగా వాటర్ కూడా పోయండి. వాటర్ వద్దు ఎక్కువగా కావాలి అనుకుంటున్నాం కాబట్టి వాటర్ ప్లేస్లో ఈ విధంగా పాలనైతే పోయండి. పాలను వేసి ఈ కలర్ని కలిపేసేయండి. మనకి ఫుడ్ కలర్ కొద్దిగా ఉన్నా కూడా ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది. అలాగే మనకి ఈ పాలతో కలపడం వల్ల కలర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకు కొద్దిగా వేసినా కూడా మనకి ఎక్కువగా అయిపోతుంది, బిర్యానీలోనైనా స్వీట్స్లోనైనా. తక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనకు దగ్గు జలుబు ఎక్కువగా ఉన్నప్పుడు, అలాగే మనం తిన్నది సరిగ్గా అరగనప్పుడు, డైజెషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి, ఒకటిన్నర కప్పు వాటరు. దాంట్లోనే ఒక టేబుల్ స్పూన్ ఇది వాము, అలాగే సోంపు వేసేసుకోండి. తర్వాత ఒక యాలుక్కాయనైతే ఇలా ఓపెన్ చేసి వేయండి. ఇప్పుడైతే దీన్ని స్టవ్ పైన పెట్టేసి బాగా మరగనివ్వాలన్నమాట. అంటే దీని ఫ్లేవర్ అంతా వాటర్ లేక వచ్చేసేయాలి. ఆ సోంపు, యాలుక, వాము ఫ్లేవర్ అంతా ఆ వాటర్ లేక వచ్చేసేయాలి. ఇది ఒకటిన్నర కప్పు ఒక కప్పు అయ్యేంత వరకు ఉడకనివ్వాలన్నమాట. చూడండి, ఇలా పెట్టేసామంటే ఒక ఐదు నిమిషాల్లో బాగా ఉడికిపోతుంది. తర్వాత దీన్ని వడగట్టేసుకోవాలి. ఒక కప్పులేకైతే వడగట్టేసుకోండి. దీన్ని మనము నైట్ తిన్న తర్వాత, భోంచేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది అనమాట. మనకి కడుపులో మధ్యాహ్నం తినేది సరిగ్గా అరగకపోయినా, దగ్గు ఎక్కువగా ఉన్నా కూడా ఇది అయితే మనం తిన్న హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ టీ గనక తాగామనుకోండి చాలా రిలీఫ్గా ఉంటుంది, దగ్గు తగ్గుతుంది, అలాగే గ్యాస్ ట్రబుల్ ఉన్నా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనమైతే నిమ్మకాయలు కొద్దిగా మెత్తబడినాయంటే పక్కన పడేస్తూ ఉంటాము, ఎందుకంటే నిమ్మకాయ కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటుంది అనేసి. లేదు అనైనా ఫ్రెష్గా ఉన్న ఈ విధంగా అయితే చెయ్యండి. ఒక నిమ్మకాయని అయితే కట్ చేయండి. మనము చాకు ఏదైనా ముద్దుబారినది ఉంటే దాంతో కట్ చేయండి, చాక్ చాకు కూడా షార్ప్గా అయిపోతుంది. అలాగే దీనిపైన మనము మనము వంట సోడా ఉంటుంది కదా వంటల్లో వాడేది, అదైతే వేసేసేయండి. వేసేసి దీన్ని ఫ్రిడ్జ్ లో కనుక పెట్టేసామనుకోండి, ఫ్రిడ్జ్ ఎంత బ్యాడ్ స్మెల్ వచ్చినా కూడా పోతుంది అనమాట. ఒక్కొక్కసారి మనము పువ్వులు పెట్టినా ఏదైనా వంటలు తాలూకు ఏదైనా స్మెల్ వచ్చేటి పెట్టినా కూడా ఫ్రిడ్జ్ స్మెల్ వస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా పెట్టి చూడండి, దాంట్లో నుంచి పూర్తిగా ఆ స్మెల్ అంతా తీసేసుకుంటుంది. ఇంకా ఫ్రిడ్జ్ అనేది ఎప్పుడు మంచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనకైతే పేస్ట్ ఇలా అయిపోయిన తర్వాత ఇంకా దీంట్లో పేస్ట్ మొత్తం అయిపోయిందని పక్కన పడేస్తూ ఉంటాము. ఇంకా పిల్లలైతే దీన్ని ఒత్తేసుకోలేక పడే అయిపోయిందని పడేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా అయితే చేయండి, పేస్ట్ ఇంకా మనకి మూడు నాలుగు రోజులకి అయ్యేటంత పేస్ట్ అయితే ఉండిపోతుంది అనమాట. మనం అయిపోయింది పడేయాలనుకున్న దాంట్లో నుంచి కూడా ఇంత పేస్ట్ అయితే తీసేసుకోవచ్చు. చూడండి, ఒక చెక్క గరిటెని ఏదైనా సరే ఈ విధంగా తీసేసుకోండి. చెక్క గరిటెను కానీ లేదు అని అంటే ఏదైనా ఒక స్పూన్ అయినా సరే చాకునైనా సరే కింద నుంచి ఈ విధంగా అనేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అన్నామనుకోండి, ఎక్కడెక్కడ ఉండే పేస్ట్ అంటే చివర్ల మూలలన ఉండే సైడ్లకు ఉండే పేస్ట్ మొత్తం ఈ విధంగా అయితే ముందరికి వచ్చేస్తుంది అనమాట. ఎంత పేస్ట్ వచ్చేసిందో చూడండి. ఫస్ట్ అయితే మనం చూపించినప్పుడు అసలు దాంట్లో పేస్ట్ ఉన్నట్టు కూడా తెలియలేదు. ఇప్పుడైతే చూడండి ఎంత పేస్ట్ వచ్చిందో. ఇది మళ్ళీ మనకు మూడు నాలుగు రోజులకు అయ్యేటంత పేస్ట్ అయితే దీంట్లో ఉండిపోతుంది అనమాట. అందుకని పేస్ట్ అయిపోయినప్పుడు కానీ లే మనకి అయిపోయిందని పడేయకుండా ఈ విధంగా మనం ఒక గరిటెతోటి అన్నాం అనుకోండి, పేస్ట్ అనేది ఇంకా చాలా ఉండిపోతుంది. కాబట్టి తప్పకుండా ఇలా అయితే చెయ్యండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పాల సేమియాలు అయితే తెచ్చుకుంటాం కదా. పాల సేమియాలు అంటే అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే ఇవైతే పాల సేమియాలు అంటారు. ఇవి మనం డైరెక్ట్ గా వేడి వేడి పాలలో వేసుకొని తిన్నామంటే సూపర్ గా ఉంటుంది. అప్పటికప్పుడు మనం పాయసం చేసుకోవాల్సిన అవసరం లేకుండా దీన్ని అయితే తినేసేయచ్చు. అలాగే ఇవి పాల సేమియాలు కాబట్టి మనం ఎక్కువ రోజులు పెట్టేసామంటే స్మెల్ వస్తాయన్నమాట. అలా స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే దాంట్లో ఒక నాలుగైదు మిరియాలు వేయండి, పాడవకుండా ఉంటాయి. అలాగే ఈ రెండు యాలకులను వేసేసేయండి, ఆ మిరియాల ఘాటు రాకుండా ఉంటాయి. ఇలా వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ పాల సేమియాలు అనేది ఎన్ని రోజులున్నా పాడవవు, అలాగే స్మెల్ కూడా రావు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మూత పెట్టేసి మనం ఎక్కడ పెట్టేసుకున్నా కూడా పాడవకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్. చూడండి, మనకైతే ఇలాంటి చపాతీ కర్ర ఉంటుంది కదా, మనం వాడకుండా పక్కన పడేసి ఉంటాం కదా, అదైతే తీసుకోండి. నేనైతే దీన్ని వంటకైతే వాడడం లేదు, చపాతీలు చేయడానికని. దాన్ని మనకు ఒక్కొక్కసారి కాళ్ళు చేతులు తిమ్మిర్లు ఎక్కినట్లుగా, మొద్దుబారిపోయినట్లుగా అలా అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా చపాతీ కర్రను ఉపయోగించి కాళ్ళు కానీ చేతులు కానీ ఇలా రుద్దేసేయండి. ఇలా తిప్పినట్లుగా అన్నామంటే మనకు చాలా రిలీఫ్గా ఉంటుంది అనమాట. తిమ్మిర్లు ఎక్కినప్పుడు కానీ, లేదంటే కాళ్ళు తిమ్మిర్లు ఎక్కినప్పుడు కానీ, నొప్పి ఉన్నప్పుడు కానీ, మంట తీస్తున్నప్పుడు కానీ ఇలా అయితే ఒక్క ఐదు నిమిషాలు రుద్దేసేయండి. మన కాళ్ళు అనేది ఫ్రెష్గా మనకి కాళ్ళు అనేది తిమ్మిర్లు లేకుండా ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you for watching.